కేంద్రపాలిత యానంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి కొల్లు ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రభుత్వ ఐటీఐ ప్రాంగణంలో ఉన్న పూలే విగ్రహానికి పరిపాలనా అధికారి Ankit Kumar, SP Varadarajan, municipal commissioner Addanki Mohan, inspector Puneeth Raj, traffic ఇన్స్పెక్టర్లు షేరు నూకరాజు ఇతరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహిళా విద్య కొరకు విశేష కృషి చేసిన పూలే జీవిత విశేషాల్ని తెలుగు ఉపాధ్యాయుడు రామలక్ష్మణుడు వివరించారు.
సమాజంలోని కుల వివక్షతకు, మూఢనమ్మకాలకు, దురాచారాలకు, మనుస్మృతికి, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే సంస్మరణ దినం సందర్భంగా ఈరోజు ఆయన్ని స్మరించుకోవడానికి విచ్చేసినటువంటి యానాం ప్రాంతీయ పరిపాలనాధికారి శ్రీ అంకిత్ కుమార్ ఐఏఎస్ గారికి, మున్సిపల్ కమిషనర్ శ్రీ అద్దంకి మల్లికార్జునరావు గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ వరదరాజన్ గారికి, ఇతర అధికారులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మహాత్మా గాంధీ కన్నా ముందుగానే మహాత్మా అని బిరుదు పొందినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈయన చిన్నతనంలో ఎదుర్కొన్నటువంటి అడ్డంకులు, ఇబ్బందులను వాటన్నింటినీ అధిగమించాలంటే విద్యను అభ్యసించడం ఒక్కటే దానికి పరిష్కారమని భావించి ఆ విద్యను అభ్యసించడానికి అనేక రకాలుగా కృషి చేసి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఎటువంటి పుస్తకాన్నైనా చదివి అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని గ్రహించి ఆ జ్ఞానాన్ని సామాన్య ప్రజల అందరికీ అందించి వారిలో చైతన్యం తీసుకురావాలని చాలా కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన మహనీయుడు జ్యోతిరావు పూలే గారు. ఈయన 13 సంవత్సరాల వయసులోనే వివాహం చేసుకున్నారు 9 సంవత్సరాల బాలికను. ఆ రోజుల్లో ఆ సమాజాన్ని చూసి ఆయన చాలా తీవ్రంగా ఆలోచించేవారు. ఇటువంటి పరిస్థితులు సమాజంలో ఎందుకున్నాయి, వీటిని ఎలాగైనా సరే మార్చాలి, ఈ కుల వివక్షతను, అంటరానితనాన్ని పూర్తిగా రూపుమాపాలని కంకణం కట్టుకున్నారు. దానికి మహిళలకు విద్య నేర్పాలి అని బాలికా విద్యను మొట్టమొదటిగా తన భార్యతోనే మొదలుపెట్టి 1848లో తొలి బాలికా పాఠశాలను ప్రారంభించినటువంటి గొప్ప ఆదర్శ భావాలు కలిగిన వారు జ్యోతిరావు పూలే. భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలే గారు పేరు పొందడానికి కారణం కూడా జ్యోతిరావు పూలే గారి ప్రోత్సాహమే. ఈయన ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే సామాన్య ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని కోరుకునేవారు. తనను చంపడానికి వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తుల మనసులను మార్చి వారే తనకు అంగరక్షకులుగా ఉండి తాను చేస్తున్నటువంటి సమాజ మీద పోరాటానికి మద్దతుగా నిలిచేలా చేసుకున్నటువంటి గొప్ప మేధావి మహాత్మా జ్యోతిరావు పూలే. సమయంలో కూడా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే కృషి చేసేవారు. దానికోసం సత్యశోధక సమాజం అనే ఒక సమాజాన్ని స్థాపించడమే కాకుండా గులాంగిరి అనే పుస్తకాన్ని కూడా రచించి ఎంతోమంది పేదవారి మనసుల్లో మార్పులు తీసుకొచ్చి వారు కూడా సమాజ స్థాపనలో భాగస్వాములు కావడానికి కృషి చేశారు. ఈయన కృషిని గుర్తించినటువంటి బరోడా మహారాజు గారు ఈయనకి మహాత్మా అనే బిరుదును అందించారు. అప్పటి నుంచి ఆయన మహాత్మా జ్యోతిరావు పూలేగా ప్రసిద్ధి పొందారు. తొలితరం సంఘ సంస్కర్త ఈయన. అంబేద్కర్ గారి కన్నా, మిగిలిన రాజా రామ్మోహన్ రాయ్ గారి కన్నా, కందుకూరి వీరేశలింగం గారి కన్నా కూడా ముందుగా సమాజాన్ని ఉద్ధరించడానికి తన వంతు కృషి చేసి తన జీవితాన్ని ధారపోసినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు. అలాగే ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారు కూడా సమాజంలో ఎన్నో మార్పులు తీసుకురావడానికి కృషి చేసి ప్లేగు వ్యాధి సంభవించినప్పుడు ఆ ప్లేగు వ్యాధిగ్రస్తులకు సేవ చేస్తూ తన జీవితాన్ని ఆత్మార్పణ చేసినటువంటి గొప్ప మహిళామణి సావిత్రిబాయి పూలే గారు. ఇటువంటి గొప్ప వ్యక్తుల కోసం మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినటువంటి అధికారులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.